నమశివాయ విష్ణురూపాయ. కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయము. మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారం కార్తీక ద్వాదశి వ్రతమును గురించి శాలిగ్రామపు మహిమను గురించి వివరించెదను విను అని వశిష్ఠ మహాముని ఈ విధంగా తెలియచేసిరి. కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే లేచి కాలకృత్యము తీర్చుకొని నదికి వెళ్ళి స్నానం చేసి ఆచమనము చేయవలెను. తరువాత శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి రోజంతయు ఉపవాసముండి సాయంకాలము శివ అర్చనలు విష్ణు ఆలయమునకు వెళ్ళి దేవుని పూజించి నక్షత్ర దర్శనం చేసుకొని పిమ్మట భుజింపవలెను. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటయే కాక మోక్షం కూడా పొందెదరు. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చిన ఎడల నా వ్రతము ఆచరించి మూడు రెట్లు ఫలితం కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజు పూర్ణ ఉపవాసముండి ఆ రాత్రి విష్ణు ఆలయమునకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీ శ్రీహరి సన్నిధిలో పురాణ కాలక్షేపం చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసి కోటి యజ్ఞముల ఫలితములు కలుగును. ఈ విధంగా చేసిన వార్లకు సూర్యగ్రహణం సమయము గంగా నదిలో స్నానం చేసిన కోటి బ్రాహ్మణులకు భోజన దానం చేసినంత పుణ్యం కలుగును. దానికంటే నదిగా నదిగా ఫలము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపానుపు నుండి లే లేచుచు కనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువునకు ఇష్టము. ఈరోజు శ్రీవంతులైన వారు ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు తగిలించి, ఆవు కాళ్ళకు వెండి రెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణులకు దానమిచ్చిన ఎడల ఆయువు శరీరమందు ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరములు ఇంద్రలోకము మహాస్వర్గమును పొందుదురు. కార్తీక మాసమందు వస్త్రదానం చేసిన గొప్ప ఫలము కలుగును. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజు, కార్తీక పౌర్ణమి రోజు కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపముంచిన వారు పూర్వజన్మమందు చేసిన పాపములు హరించును. ద్వాదశి నాడు యజ్ఞపవి యజ్ఞోపవీతము దక్షిణముతో బ్రాహ్మణులకు దానమిచ్చిన వారు ఇహపర సుఖమును పొందెదరు. ద్వాదశి రోజు బంగారు తులసి చెట్టును గాని శాలిగ్రామం గాని ఒక బ్రాహ్మణునకు దానమిచ్చిన ఎడల నాలుగు సముద్రాల మధ్యనున్న భూమిని దానం చేసినంత ఫలం ద కలుగును. దీనికి ఉదాహరణకు ఒక కథ కలదు, శ్రద్ధగా ఆలకింపుము. శాలిగ్రామ దాన మహిమ. పూర్వము అఖండ గోదావరి నదీ తీరమున ఒకానొక్క పల్లెయందు ఒక వైశ్యుడు నివసించుండెను. వాడు మికులు దురాచారుడు. నిత్యము ద ధనమును కూడబెట్టుకొని తాను అనుభవించక ఇతరులకు పెట్టక బీదలను దాన ధర్మం చేయక ఎన్నడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడిగా విర్రవీగెను.
యోజువికి కూడా ఉపకారమే కాని చెయ్యక పరుల ద్రవ్యములు నిట్లుగా అపహరించుతూ యమ తలుపులతో కృత్తిష్ట బుద్ధి కలిగి కలవాడు గడుపుచుండెను. అతను ఒకనాడు తన గ్రామమునకు సమీపంలో ఉన్న పల్లెలో నివసించుచున్న ఒక బ్రాహ్మణునకు తన వద్దను ఉన్న ధనమును పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చెను. మరికొంత మరికొంతకాలమునకు తన సొమ్ము తనకిమ్మని అడుగగా ఆ విప్రుడు, అయ్యా, తమకి ఇవ్వవలసిన ధనము ఒక నెల రోజుల గడువులో ఇవ్వగలను. మీ రుణముంచుకోను. ఈ జన్మలో తీర్చ తీర్చని ఎడల మరు జన్మలో మీ ఇంట మీ ఏ జంతువుగానో పుట్టి పుట్టినైనా మీ రుణం తీర్చుకోగలను ఈ అని అని వేడుకొనెను. నరక కూపంలో కూపంలో వేసి ఆ వైశ్యునకు ఒక కుమారుడు గలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరునకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనమును దాన ధర్మాలు చేయుచు పుణ్యకార్యములు చేస్తూ నీడ కొరకు చెట్టు నాటించుచు నూతలు చెరువులు నూతులు తవ్వించుచు సకల జనులకు సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించెను. ఇట్లుండగా కొంతకాలం మనకు త్రిలోక సంచారియగు నారదుల వారు యమలోకమునకు దర్శించి భూలోకమునకు వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి వెళ్ళెను. ధర్మవీరుడు నారదుని వారికి సాష్టాంగ దండములు పెట్టి విష్ణుదేవునికి భావించి ఆర్ఘ్యపాద్యమును దిందులను సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమ దర్శనం లభించినది. నేను ధన్యునను. నా జన్మ తరించినది. నా ఇల్లు పావనమైనది. శక్తి కొలది నేను చేసే సత్కరములు స్వీకరించి తమరు వచ్చిన కార్యక్రమం వివరింపుము అని అడిగాను. అంత నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీర, నేను నీకొక హితము చెప్పదలిసి వచ్చింది. శ్రీ మహావిష్ణువునకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీ మహాప్రీతికరమైనది దినము. ఆ రోజు స్నాన దాన జపములు ఏమీ చేయనను అత్యంత ఫలము కలుగును. నాలుగు జాతులలో నైజక జాతి వారు స్త్రీ అయినా పురుషుడైనా జారుడైనా చోరుడైనా పతివ్రత అయినా వ్యభిచారి అయినా కార్తీక శుద్ధ ద్వాదశి రోజు సూర్య సూర్యుడు తులారాశి అందుండగా నిష్ఠగా ఉపవాసం ఉండి శాలిగ్రామ దానం చేయించిన వెడల వెనకటి జన్మ అందు ఈ జన్మ అందు చేసిన పాపములు పోవును. తండ్రి యమలోకములో మహానరకము అనుభవించుతున్నారు. అతనికి ఉద్ధరించమని నీవు శాలిగ్రామ దానం చేయక తప్పక తప్పదు. అట్లు చే అట్లు చేసిన నీ తండ్రి రుణం తీర్చుకొనును అని చెప్పాను. అంత ధర్మవీరుడు, నారద మునివర్య, నేను గోదానము భూదానము హిరణ్యదానము మొదలగు మహాదానం చేసి ఉంటిని. అట్లు వలన దానములు చేయగా నా తండ్రి మోక్షము కలుగునప్పటికీ శాలిగ్రామ దానం అనే దానం చేస్తే అంత మాత్రాన్ని ఆయన ఎట్లు ఉద్ధరించబడును అని సంశయముగా కలుగుచున్నది. దీనివలన ఆకలి ఉన్నవారికి ఆకలి తీరును కదా, దాహం ఉన్నవారికి దాహం తీర్ తీరును కదా అని కాని ఎందుకు దానం చేయవలెను? నేను ఈ శాలిగ్రామ దానం మాత్రము చేయజాల అని నిష్కర్ణగా పలికెను. ధర్మవీరుడు అవివేకమునకు విచారించి, వైశ్యుడా, శాలిగ్రామ దానం శిలామాత్రంగా ఆలోచించితివి. అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానముల కంటే శాలిగ్రామ దానము చేసినచో కలుగు ఫలమే గొప్పది. నీ తండ్రికి నరక బాధలను విముక్తి గావించి నేర్చితివి. ఈ దానం తప్ప మరొక్క మార్గం లేదు అని చెప్పి నారదుడు వెడలిపోయెను. ధర్మవీరుడు దానబల ధనబలమును కలవాడై ఉండుటతో దాన సామర్థ్యం కలిగి ఉండటంతో శాలిగ్రామ దానం చేయలేదు. కొంతకాలమునకు అతడు చనిపోయెను. నారదుడు చెప్పిన హితబోధన పెడచెవిన పెట్టిన చేత మరణానంతరము ఏడు జన్మలందు పులి అయి పుట్టి, మరి మూడు జన్మలందు వానరమై పుట్టి, ఐదు జన్మల ఎద్దుగా పుట్టి, పది జన్మల మానవ స్త్రీగా పుట్టి, పది జన్మల పందిగా జన్మించెను. అట్లు జరిగిన తరువాత పదకొండవ జన్మలో ఒక పేద బ్రాహ్మణునింట స్త్రీగా పుట్టగా ఆమెకు యవ్వన కాలం రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునకు ఇచ్చి పెండ్లి చేసెను. ఆ పెండ్లి అయిన కొంతకాలమునకు ఆమె భర్త చనిపోయెను. చిన్నతనముండే ఆమెకు అష్టకష్టములు సంభవించినందువల్ల తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించిరి. తండ్రి ఆమెను ఆ విపత్తు ఎందువలన కలిగెనో అని దివ్య దృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత శాలిగ్రామ దానం చేయించి, నాకు బాలవైద్యమునకు కారణము పూర్వజన్మన పాపము నశించుగాక అని చెప్పెను. శాలిగ్రామ దానం వల్ల ధారపోసిన ఆ రోజు కార్తీక సోమవారం అగుట వల్ల ఆ శాలిగ్రామ దాన ఫలంతో ఆమె భర్త జీవించెను. పిదప ఆ నూతన దంపతులు చిరకాలం సకల సౌఖ్యములతో జీవించి జన్మాంతరం స్వర్గమునకు కలిగిరి. మరి కొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంటగా కుమారునిగా పుట్టి నిత్యం శాలిగ్రామ దానం చేయుచు ముక్తి నొందెను. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజు శాలిగ్రామ దానం చేసిన దాన ఫలము ఈ తింత అంతా కాదు, ఎంతో ఘనమైనది. కావున నీవు కూడా ఆ శాలిగ్రామ దానము చేయవలెను. ఇంతటితో పన్నెండో అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ.